నమస్కారం. ఇప్పుడు ఇక్కడ మనం సమావేశమై అందరికీ తెలియాల్సిన ఒక విషయం ఏమంటే, క్లిష్టంగా రెండు రెండు మాటల్లో చెప్పాలంటే, ఇక్కడ ఇద్దరు స్టేక్ హోల్డర్స్, ఒకరు దళారులు, ఇంకొకరు రైతులు, వ్యాపారస్తులు. వ్యాపారస్తులు ఏంది వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు. ముఖ్యంగా ఇక్కడ వ్యాపారం చేసేవాళ్ళు దళారులు, మళ్ళీ సరుకు తీసుకొచ్చే వాళ్ళు రైతులు. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారు అంటే, మాకు చాలా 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 కొన్ని సంవత్సరాల తర్వాత ఇంత మంచి సౌకర్యం మాకు ఇచ్చినారు. ఇంత మంచి సౌకర్యం ఇంత ఇంతకుముందు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయినా కానీ ఈ సిమెంట్ రోడ్లు ఎక్కడ లేవు. ఆదోనిలో ఈ కూరగాయల మార్కెట్కి అసలు ఇవ్వలేదు. ఇన్ని రోజులు మాతో ఏమి మాతో అంటే రైతులతో దళారులతో డబ్బులు వసూలు చేస్తూ మున్సిపాలిటీ, ఏమండి మున్సిపాలిటీ అంటే మున్సిపాలిటీ కాదు, మున్సిపాలిటీ తరఫున కాంట్రాక్టర్ తీసుకొని డబ్బులు వసూలు చేసి ఎంత మాత్రం డెవలప్ చేశారు అక్కడ. మమ్మల్ని తీసుకొని పోయి అక్కడ పాత బస్ స్టాండ్ దగ్గర తీసుకొని పోయి అక్కడ పెట్టారు. పెట్టిన తర్వాత ఏంది, ఎక్కడ చూసినా రొచ్చు. జనాలు తినాలంటే కింద పడి కింద పడి మొత్తం అక్కడ పెండ కసువు ఏమంటే ఉచ్చ అంతా ఉండి దాంట్లో కలిపి దాంట్లో దాని దాంట్లో పడినా కూడా ఎత్తి దాంట్లో పెట్టి మళ్ళీ అమ్మాలి. అది ఎంత మాత్రం హైజీనిక్, అది ఎంత మాత్రం ఆరోగ్యకరం అది. ఇప్పుడు ఏ దేవుడి దయవల్ల కోవిడ్ నైన్టీన్ కోవిడ్ ట్వంటీ వల్ల మేము ఇక్కడికి వచ్చి ఉన్నాము. ఇక్కడికి వచ్చి మమ్మల్ని అక్కడి నుంచి ఇక్కడికి పంపించినారు. ఇక్కడ పంపించి ఏదో ఏపీఎంసీ వాళ్ళు మా మా త- అంటే మా దళారుల తరఫున వాళ్ళు ఎంతో కొంత డబ్బులు తీసుకో అంటే చలానులు కట్టించి చలానులు కట్టించి లైసెన్సులు ఇచ్చారు. ఇక్కడ పర్మనెంట్ గా ఉండిపోండి అని లైసెన్సులు ఇచ్చారు. ఇంకొకటి, ఇది ఖాళీగా ఉన్న ప్రదేశం, ఇది అందరికీ ప్రయోజనంగా ఉంటూ ఉంటా ఉంది, ఒక రైతుకు కానీ దళారుకు కానీ. ఇంత ఇంత మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడుందండి? ఏపీఎంసీ మార్కెట్ ఏమండి, ఇంత మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడ లేదు. ఇప్పుడు ఇక్కడ నుంచి కొంతమంది కాంట్రాక్టులు వాళ్ళ స్వలాభం కోసము ఏమి వాళ్ళ స్వలాభం కోసం ఇక్కడ నుంచి వేరే దగ్గరికి వేయాలంట. ఎందుకు రమ్మంటారు? అసలు మీకేం హక్కు ఉంది చెప్పడానికి? మీరు ఏం అసలు మీరెవరు థర్డ్ పార్టీ, మీరు ఎందుకు వచ్చాడు అడుగు? అసలు మా తరఫున ఇప్పుడు మా తరఫున రిప్రజెంట్ చేయాలంటే మీరు మమ్మల్ని అడిగి మా కన్సెంట్ తీసుకొని మా నిర్ణయాలు అన్ని తీసుకొని మీరు అక్కడికి పోయి మా తరఫున మీరు రిప్రజెంట్ చేయాలా? మీ అంతకు మీరే పోయి మార్కెట్ తీసుకోపోయి అక్కడ వేయాలి ఇక్కడ వేయాలి అని మీరు ఎవరు చెప్పడానికి? మీకు ఏం హక్కు ఉంది? మీరు ఎవరినైనా అడిగినారా? ఒక వ్యక్తి నన్ను అడిగినారా? ఒక రైతు నన్ను అడిగినారా? ఒక రైతు సంఘాన్ని నన్ను అడిగినారా? లేదంటే దళ ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు ఉన్నారు ఇక్కడ, డి దాదాబాయి గారు, వాళ్ళని ఏమన్నా అడిగినారా? మీ అంతకు మీరే పోయి ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయాలంటే ఏం లెక్క అది?
ఎవరిని అడిగి చెప్పినారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మేము కరాఖండిగా ఖండిస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకొకసారి ఇలాంటివి మీరు నోరు జారకుండా జాగ్రత్తగా ఉండాలని మా విన్నపం అంతే. నెక్స్ట్ టైం ఇంకొకటండి, ఇంకా మాకు కొద్దిగా డెవలప్ చేసిస్తే ఇంకా బాగుంటుంది. ఇక్కడికి వచ్చినాక ఎంతమంది ఇప్పుడు చూడండి, ఎంతమంది రైతులు వచ్చి వాళ్ళ సరుకులు అమ్ముకోబోతున్నారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చోళకాయలు పైన ఆ నాగ్పూర్ అటువైపు అంతా వర్షం వస్తా ఉంది అని చెప్పి ఇక్కడ నుంచి పోవడానికి లేదు. వాళ్ళు ఏదో కొద్ది గొప్ప ఎంతో అప్పుడు ఇరవై రూపాయలు కాకుండా ఎంతో పదహైదు రూపాయలకి వచ్చి అమ్ముకొని పోతున్నారు. పండించిన సరుకు ఏమి పడేయడానికి రాదు కదా రైతుకి. ఎంతో కష్టపడి పండించిన సరుకు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకుంటే డబ్బులు అవ్వడం కష్టమైంది. ఇప్పుడు అక్కడ తీసుకోపోయేస్తే ఎక్కడికి పోవాలి రైతులందరూ? నేను ఒక రైతే. ఇప్పుడు ఆయన అతను రైతు కాదు, ఇటు దళారు కాదు, అటు వ్యాపారస్తుడు కాదు. అతను మాట్లాడడానికి హక్కే లేదు. ఆయన పేరు నాకు తెలియదు, లేకపోతే ఆయన పేరు సభాముఖంగా నేను చెప్పేవాడిని. ఇది చాలా సీరియస్ విషయము. ఆయన స్వలాభం కోసము ఇంతమంది కొంత వేల మంది ఇక్కడ దీని మీద బతుకుతున్నారు, వాళ్ళని తీసుకుపోయి ఎక్కడో వేస్తారంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత అంత చే చేత కా చెయ్యగలిగితే ఫస్ట్ ఇట్లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూపిమని చెప్పండి, తర్వాత మాట్లాడతాము. మేము పోము ఇక్కడ నుంచి, ఇక్కడే ఉంటామని మేమందరూ డిసైడ్ అయ్యి ఇది మీకు చెప్తున్నాం అంతే.
ఇక్కడే ఉంటాం అందరం. ఇక్కడ బాగుంది మాకు, అన్ని అన్ని రకాలుగా ఫెసిలిటీ ఉంది ఇక్కడ. ఖచ్చితంగా ఇక్కడ ఉంటాము, వేరే దగ్గర పోము.
Thank you. పేరు పేరు నా పేరు శ్రీధర్ సింగ్, అడ్వకేట్. నేను నేను రైతు కూడా. Okay, thank you.
ఇంకో విషయము, ఈ వెజిటేబుల్ మార్కెట్ వచ్చేసి త్రూఅవుట్ ఏపీలోన ప్రతి ఊర్లోన మార్కెట్ యార్డ్లోనే ఉన్నాయి. ఈ ఆదోని ఒక్కటే మున్సిపాలిటీ ఉంది, కానీ మార్కెట్ యార్డ్లో ఉండేటట్లు చూడాలి మాకి. ఇంకోటి విషయం అంటే ఈ నూట యాభై ఆరు చరిత్ర సంవత్సరాల చరిత్ర ఉన్న మున్సిపాలిటీ ఏమి డెవలప్ లేకున్నట్ల ఈ మా మీద మా మున్సిపాలిటీ వెజిటేబుల్ మార్కెట్ ఆదాయం కావాలంటే కుదరదు, అన్ని ఫెసిలిటీస్ లేవు. కాబట్టి మమ్మల్ని దయచేసి చెప్తున్నా, మార్కెట్ యార్డ్లోనే ఉండేటట్లు చూడండి. నమస్కారం అండి, నేను ఆదోని వెజిటేబుల్ కూరగాయల మార్కెట్ దళాల అంగడి అసోసియేషన్ నుంచి మాట్లాడుతున్నాను. మీ ఇంతకుముందు కమిషనర్ గారు కూడా కరోనా కంటే ముందు మేము చెప్పొచ్చినాము, మా మార్కెట్ ఫెసిలిటీ యాక్షన్ వేస్తే అన్ని ఫెసిలిటీస్ అరేంజ్ చేసి మాకు వేయండి అని చెప్పి. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ లాస్ట్ కమిషనర్ కూడా ఒప్పుకున్నాడు, మీ సంబంధం లేదు మీకు మార్కెట్, వాళ్ళు టెండర్ పాడుకుంటారులే, మీరు ఒక రూపాయి కట్టిన అవసరం లేదు అన్నాడు. మళ్ళీ ఈ మధ్య న్యూస్ వింటడం అంటే మార్కెట్ కూడా వాటిలో పోతుందని చెప్తున్నారు. కానీ ఇక్కడ ఉండే ఫెసిలిటీస్ వాళ్ళు అరేంజ్ చేస్తారో లేదో మాకు తెలియదు. కానీ ఇక్కడ బాగా ఫెసిలిటీ ఉంది, కింద బెడ్ ఉంది, పైన షెడ్స్ ఉన్నాయి, ఇంకా కొన్ని అరేంజ్ చేస్తామని చెప్తున్నారు మార్కెట్ యార్డ్ వాళ్ళు కూడా. రైతులకి ఇబ్బంది లేదు, నీట్నెస్ ఉంటుంది, వర్షం వస్తే సరుకులు డ్యామేజ్ కావు, కూరగాయలు డ్యామేజ్ కావు, చెడిపోవు, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇంకోటి గోడౌన్ కూడా ఉన్నాయి, సరుకు ఏమైనా నిలబడితే కూడా పెట్టుకోవడానికి, ఎక్స్చేంజ్ చేసుకోవడానికి కూడా ఫెసిలిటీస్ ఉంది. ఈ మార్కెట్ ఇక్కడి నుంచి మూవ్ కావాలంటే కుదరదు. ఏమంటే అన్ని ఫెసిలిటీ ఉన్న ప్లేస్ వాళ్ళు అరేంజ్ చేస్తారో లేదో తెలియదు, అరేంజ్ చేసినప్పుడు అప్పుడు ఆలోచిస్తామని చెప్పినాం మేము. ఏమి ఇక్కడ ఉన్న ఫెసిలిటీ మూవ్ కా మూవ్ కాకుండా చూడండి, దయచేసి చెప్తున్నాను.
ఇంతకు ముందు ఇంతకు ముందు మాజీ ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడే ఉండండి అని చెప్పినాడు. ఈ ప్రజెంట్ ఎమ్మెల్యేలు పట్టించుకుంటారో లేదు తెలుసు. దయచేసి చెప్తున్నాను ఎమ్మెల్యే గారికి, ఇక్కడే ఉండేటట్లు చూడమని చెప్తున్నాము. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. నమస్కారం. నా పేరు శ్రీనివాసులు అండి, శ్రీనివాసులు కమిషన్ ఏజెంట్ని.
ఎమ్మెల్యే గారికి విన్నపం విన్నపం ఏమనగా, Adoni market history one fifty years అయింది సార్ కట్టి. ఈ వన్ ఫిఫ్టీ ఇయర్స్లో ఒక్క రోజు ఒక లక్ష రూపాయల బడ్జెట్ ఆధునిక కాయగూర మార్కెట్కి కేటాయించిన దాఖలాలో స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ లేదు. అప్పుడు ఉన్న జనాభా ప్రకారంగా అది చిన్న మార్కెట్ ఆ టైంలో కట్టినారు. అది ఇప్పుడు మాకు కాదు. అప్పుడున్న సరుకుకి ఇప్పుడున్న సరుకుకి ఐదు రెట్లు పెరిగింది. రావడానికి పోవడానికి ఆటోలకి లారీలకి అన్నిటికీ ఇబ్బంది అవుతుంది. అందువలన కోవిడ్ సమయంలో మార్కెట్ యార్డ్కి షిఫ్ట్ చేయబడింది. మా అందరూ కోరుకోవడం వల్ల మా సిఎస్ గారు మాకు గ్రాంట్ చేసి లైసెన్లు ఇప్పించి అందరికీ ఇక్కడ సెట్ చేసినారు. అంతవరకు బాగుంది. కానీ ఇప్పుడు కొత్తగా కొంతమంది కాంట్రాక్టర్లు మాకు షిఫ్ట్ చేయాలని ప్రయత్నిస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం సార్? తనకు ఉన్న నలుగురు ఫాలోవర్స్ బాగుపడాలని మార్కెట్ షిఫ్ట్ చేస్తారా? వేల మంది జీవితాల గురించి ఆలోచించి వేల మంది జీవితాల గురించి ఆలోచించి ఇక్కడే పెడతారా? మీరు ఒకసారి బాగా ఆలోచించి ఎమ్మెల్యే గారు దీనిపైన చర్య తీసుకోవాలి. మాకు ఇక్కడ అందరికీ బాగుంది. ఒక వ్యాపారస్తుడికైతే ఏమి, రైతులకైతే ఏమి, ఇక్కడే ఉన్నారు రైతులు కూడా మీరు అడగండి. రైతులకు అందరికీ బాగుంది ఇక్కడ. మేము ఇక్కడే ఉండాలని కోరుకుంటున్నాము. మీరు దీనిపైన మీరు ఎమ్మెల్యే గారు ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాము. మేము సిఎస్ గారికి అడిగినాం ఇక్కడ షెడ్లు వేయండి అని, వాళ్ళు అన్నిటికీ ఒప్పుకున్నారు, అన్నీ చేస్తామని చెప్తున్నారు. కొద్దిగా సమయం ఒకటి ఇవన్నీ అడుగుతున్నారు. మాకు ఇక్కడే బాగుంది. అంద కొన్ని వేల కుటుంబాల గురించి ఆలోచిస్తారా, తన సొంతం నలుగురు ఫాలోవర్స్ గురించి ఆలోచిస్తారా? కొంచెం ఆలోచించండి ఎమ్మెల్యే గారు. మాకు ఇక్కడే పెట్టండి, రైతులకు బాగుంది, అందరికీ బాగుంది. ట్రాఫిక్ ఇప్పుడు మేము అక్కడ పోయినాం అనుకోండి, టౌన్లో వచ్చి హెవీ ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది, మొత్తం ప్రజలకు మొత్తం ఇబ్బంది అవుతుంది.
ఇక్కడ రైల్వే స్టేషన్.
ఇక్కడ మాకు సీసీ రోడ్ వేసి ఉంది, అక్కడ సీసీ రోడ్ లేదు బస్ స్టాండ్ లో. మీ ఎక్కడ పోయినా సీసీ రోడ్ లేదు, అక్కడంతా హైజీనిక్ ఫుడ్ దొరకదు. కింద పడింది గలీజ్ సరుకు అమ్మాల్సి వస్తుంది, నిస్సాయలము. కానీ ప్రజలకు అదే దొరుకుతుంది. మాకు అన్ని విధాలుగా ఇక్కడ సేఫ్టీ ఉంది. మేము ఇక్కడే ఉండాలని కోరుకుంటున్నాము. ఎమ్మెల్యే గారు కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాము. నా పేరు మహమ్మద్ గౌస్, ఫామ్ పేరు పిఎంహెచ్.
ఇక్కడ సౌకర్యం నువ్వు చెప్పు, గట్టి చెప్పు.
బాగుంది ఇక్కడ, బాగుంది. ఇక్కడ ఆటలకు కానీ రైతులకు కానీ అన్ని రకాల బాగుంది ఇక్కడ.
నువ్వేమేం నువ్వేమేం కూరగాయలు తెస్తావు?
ఇక్కడే
నీ
ఏం లేదు, పోరు అందరు రైతులకంతా అనుకూలం, ఇక్కడే బాగుంది.
నువ్వు మార్కెట్ నువ్వు మార్కెట్కి ఏం కూరగాయలు తెస్తావు?
అన్ని సోలకాయ, వంకాయ, ఉల్లిగడ్డలు, టమాటాలు అన్ని తెస్తున్నాం. రైతులకి అందరికి ఇక్కడే బాగుంది, ఇక్కడే ఉండాల.
వర్షం వచ్చినా కూడా ఇక్కడ పర్లేదు సార్, బాగుంది.
వర్షం వర్షం వస్తే కూడా గోడలు ఉన్నాయి.
చిన్న పెండకాయలు, చిన్న పెండకాయలు హనుమంతు.
ఎమ్మెల్యే గారికి ఇక్కడే ఉంటే బాగుంటుంది.
సరిపోతుంది.
बात करता मोहम्मद.
బాత్రూమ్.
ఎవరు? రే ఇక్కడ రా. ఎవరు?
నానాపురం సార్.
దానాపురమా? అచ్చా అచ్చా, నానాపురమా?
నారాయణపురం సార్. అవును సార్, అవును సార్, అవును సార్.
ఇప్పుడేం లేదు, కాయగూర మార్కెట్, హోల్సేల్ కాయగూర మార్కెట్ ఇక్కడ బాగుందిందా, ఆదోని అక్కడ బాగుందిందా? మీరు అమ్ముకోవడానికి తెచ్చేదానికి, సరుకు తెచ్చేదానికి రైతుగా
అప్పుడు ఫస్ట్ ఉంటేనే బాగా దగ్గర ఉండేది సార్.
అది ఇది
అది ఇప్పుడు ఇది బాగుంది సార్, ఇక్కడ
ఇప్పుడు బాగుండే, ఇప్పుడు బాగుందా కదా? మరి ఆటోలు ట్రాక్టర్లు ఏమొస్తే బాగుందా కదా?
బాగుంది. అక్కడ అక్కడ
ఇక్కడ అంతా ఇస్లాం బాగుంది సార్,
ఇస్లాం బాగుంది. ఇక్కడ నీటి సౌకర్యం కానీ, త్రాగునీటి సౌకర్యం కానీ, తర్వాత మీరు సరుకు తెచ్చుకొని పెట్టుకోవడానికి కానీ అంతా బాగుంది కదా.
బాగుంది సార్, బాగుంది సార్.
ఆ ఇక్కడ ఏం ఇబ్బందులు, రైతులకు ఏం ఇబ్బందులు లేవు కదా.
ఏమి ఇబ్బంది అంత
అంత బాగుంది.
ఆ
వాన వస్తే వరద షెడ్లు అన్ని ఉన్నాయి.
అంత బాగుంది
మాకు సౌకర్యం బాగుంది. లారీలు గీరీలు ఆటోలు అన్ని పార్కింగ్ బాగుంది. లేదు, అక్కడ లేదు, ఇంత ప్లేస్ ఆడ దొరకదు మాకు. ఇంత రైతులు సేఫ్టీ మా ప్లేస్ ఎక్కడ
మీ పేరు?
రంగనవాడ సార్, రంగనవాడ
రంజన్ గారు. ఎవరు?
వస్తే బట్టలు పోవు మళ్ళీ.
నారాయణపురం సార్, నారాయణపురం.
నా ఆదరణ కమిషన్ ఏజెంట్, కమి కూరగాయల కమిషన్ ఏజెంట్గా వ్యాపారం చేస్తున్నారు.
అవును, అబ్దుల్ లతీఫ్.
మీ పేరు? అబ్దుల్ లతీఫ్. మీకు గత కొన్ని సంవత్సరాలుగా ఆదోని పట్టణంలో ఉండే ఝాన్సీ లక్ష్మీబాయి కూరగాయల మార్కెట్ కానీ, పాత బస్ స్టాండ్లో కానీ కమిషన్ ఏజెంట్గా మీరు వ్యాపారం కొనసాగిస్తున్నారు.
అవును,
అప్పట్లో మీకు సౌకర్యం ఉండిందా?
లేదు లేదు, ఏం
మీకు కమిషన్ ఏజెంట్లకు మీ వద్ద సౌకర్యం మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నడిపేదానికి ఎన్ని సంవత్సరాలు అయింది?
సౌకర్యం ఏం లేకుండా ఏం లేకుండా ఏం లేదు.
మీరు వ్యవసాయ అగ్రికల్చర్ వ్యవసాయ మార్కెట్లో మీరు వ్యాపారం చేసేకి ఎంత సంవత్సరాలు అయింది?
దగ్గర ఐదు సంవత్సరాలు అయింది.
ఐదు సంవత్సరాలు అయింది. ఈ ఐదు సంవత్సరాలకు చాలా మీకు బాగుందా ఇక్కడ?
బాగుంది, సేఫ్టీ ఉంది, రైతులు కూడా బాగుంది, అంతా ఫెసిలిటీ ఉంది.
ఏ విధంగా బాగంటే ఏ విధంగా?
అక్కడ టెంట్ లేదు, నీళ్ళు లేదు, మంచి చెడ లేదు, ఏమేం లేదు. అక్కడ వర్షం పడితే అంతా గలీజ్లో పడేయాలి సరుకులంతా, అట్లుండే. ఇప్పుడు అట్లా అయితే ఏం లేదు, అంతా టెంట్లు ఉన్నాయి, పెట్టుకునే అంగిళ్ళు ఇచ్చినారు, స్థలాలు ఇచ్చినారు, బాగా నీట్ ఉంది, ఏం సేఫ్టీ ఉంది.
ఇంకా ఇంకా కావాల్సిన సౌకర్యాలు చేస్తారు.
మార్కెట్ కూడా హోల్సేల్ మార్కెట్ కి ఇది ఇంప్రూవ్మెంట్ అయ్యే ఛాన్స్ ఉంది.
వారంకి ఒకసారి పసుపు క్లీన్ చేస్తారు.
వారం క్లీన్ చేస్తారు, అంతా ఎత్తారు, కసువు అంతా ఎత్తారు, డైలీ డైలీ కూడా ఎత్తారు, డైలీ కూడా ఎత్తారు, బండి వస్తుంది, క్లీన్ చేస్తారు.
అంటే ఇప్పుడు ఇప్పుడు మన ఆదోని మార్కెట్, ఆదోని మున్సిపాలిటీలో ఈ మార్కెట్ హోల్సేల్ మార్కెట్ లేని వల్ల మాకు ఆదాయం పోయింది, మాకు ఇక్కడే రావాలా అని చెప్పి కొంతమంది డిమాండ్ చేస్తున్నారు.
రైతులు చాలా సేఫ్టీ ఉంది.
ఎమ్మెల్యే గారిని మిగతా వాడని డిమాండ్ చేస్తున్నారు. మీ మీ అభిప్రాయము, మీ ఉద్దేశము, మీ మీ
లే ఈడ బాగుంది, అంతా సేఫ్టీ ఉంది కదా,
ఫెసిలిటీ బాగుంది.
ఉద్దేశము
ఫెసిలిటీ ఉంది.
అటు పోతే ఏడుంది?
అక్కడ పోమంటే ఎక్కడ పోతారు?
ఆడ వర్షంకి గిర్షంకి ఏముంది?
సేఫ్టీ ఉంది కదా.
అన్నిటికీ బాగుంది మాకు ఇక్కడ. ఆడ వంద సంవత్సరాల మార్కెట్.
మాకు ఏం చేసి ఇచ్చారాడ?
రైతులకి బాగుంది కదా, మెయిన్ రైతులు బాగున్నారు కదా.
బండి పోసేకి రైతులకి దొడ్డికి పోయట్లేదు అసలుకి, నీళ్ళు తాగేకే లేదు రైతులకి. వర్షం వచ్చి రాలేదు రైతులు.
అంతా ఫ్రీ ఉంది, ఆటోలకి బండ్లు వచ్చేకి పోయేకి ఫ్రీ ఉంది, వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి బాగుంది, ఫ్రీ ఉంది.
ఈడోనంత ఫెసిలిటీ అంతా బాగుంది, ఎక్కడ లేదు మాకు.
హోల్సేల్ మార్కెట్ హోల్సేల్ రేట్ దొరుకుతా ఉంది, రైతులకి బాగుంటుంది.
sir okay okay. అందుకోసం మీరు కంపల్సరీ ఇక్కడే పని వ్యాపారం చేస్తారు.
ఇక్కడే ఇక్కడే ఉండాలనుకున్నాం, ఇక్కడే
మీరంతా మార్కెట్ మీరంతా మార్కెట్ కమిటీలో లైసెన్సులు తీసుకున్నారా?
తీసుకున్నాం. మనకి
తీసుకున్నారు. ఇక్కడే పర్మనెంట్ గా మీరు వ్యాపారం చేస్తారు.
పర్మనెంట్
ఇక్కడే రైతులకు కూడా ఉపయోగపడే మాదిరి ఉంటుంది.
ఉంది, బాగుంది, అందరికీ బాగుంది, ఫెసిలిటీ ఉంది రైతులకి.
మీ పేరు మీ పేరు మీ పేరు మీ పేరు
లతీఫ్, అబ్దుల్ లతీఫ్ ఎమ్మెల్యే.
వీరా సింగ్.
మీ
హైదరాబాద్.
బాలా బాలా సింగ్.
బాలా సింగ్. బాలా రైతు సంఘం తరఫున ఆదోనిలో ఏదైతే గత ఐదు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి హోల్సేల్ కూరగాయల మార్కెట్ మన అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలో ప్రారంభం చేసినారు. అప్పటి నుంచి రైతులకు కానీ, కమిషన్ ఏజెంట్లకు కానీ, వ్యాపారస్తులకు కానీ అందరికీ అన్ని రకాల సౌకర్యాలు కల్పించడం వల్ల ఇక్కడ ఉన్న వ్యాపారం కూడా అభివృద్ధి చెందేదానికి, అన్ని సౌకర్యాలు పొందిన ప్రజలకు కూడా మంచి నాణ్యమైన సరుకును అందించడానికి వీలు కలిగింది. కాబట్టి అది మార్కెట్ కమిటీకి కానీ, ఇక్కడ వచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తుండే బయ్యర్స్, కమిషన్ ఏజెంట్లకు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున వాళ్ళకి ధన్యవాదాలు చెప్తూ, గత డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి మన నూరేళ్ల చరిత్ర మున్సిపాలిటీ. అప్పట్లో ఏదో కొంత అంతో ఇంతో ఉండే తగిన జనాభాకు అక్కడ ఝాన్సీ లక్ష్మీబాయి మార్కెట్లో వ్యాపారం చేసుకునేవాళ్ళు. జనాభా పెరిగి ఆదోని అభివృద్ధి చెందిన తర్వాత అక్కడ కంజెస్ట్ అయిపోయింది. ఆ మురికికు ఆ ఝాన్సీ లక్ష్మీబాయి గారిని పైన అంతస్తులు కట్టిస్తామని చెప్పి ప్రతి సంవత్సరం ఊరిస్తూ ఏదో ప్లాన్లు చూపిస్తూ అదేమి చేయకోకుండా దాదాపు రై రైతుల దగ్గర కానీ కమిషన్ ఏజెంట్లు కానీ డబ్బులు వసూలు చేయడంలో వాళ్ళు ధ్యాస పెట్టింది. కానీ మున్సిపాలిటీ డబ్బులు తీసుకొని రైతుల దగ్గర నుంచి రైతుకు ఎలాంటి సౌకర్యం చేయలేదు. కనీస సౌకర్యాలు అయితేనేది తాగునీరు కానీ ఇంకోటి కానీ ఎక్కడ చేసుకోవడానికి వీల్లేదు. ఒకవేళ రైతులు కమిషన్ ఏజెంట్లు నమ్మి వచ్చినా కూడా అక్కడ సరుకు పెట్టుకోవడానికి అవకాశం లేదు. సరుకు పెట్టినా కూడా భద్రత అనేది లేదు. ఇక అందుకోసమే వాళ్ళు మళ్ళీ ఈ రోజు ఏ ముఖం పెట్టుకొని చెప్పి వ్యాపారం అక్కడే తీసుకొని పోవాలంటున్నారో మాకు అర్థం కావడం లేదు. కాబట్టి వాళ్ళ డిమాండ్ ఏదైతే మళ్ళీ స్లమ్ ఏరియాలో ఏదో లేబర్ కాలనీలో పెడతామని చెప్పు, లేకుంటే రేడియో ఆఫీస్ దగ్గర పెడతామని చెప్పి అంటున్నారు. రేడియో ఆఫీస్ దగ్గర వర్షం వస్తే మోకాల వరకు నీళ్ళు వస్తాయి, ఎక్కడి నుంచి పెడతారు? అట్లాగే లేబర్ లేబర్ క్వార్టర్ లేబర్ కాలనీలో అక్కడ స్లమ్ ఏరియా, మళ్ళీ వీడు పోయి స్లమ్ ఏరియాలో పెట్టినారంటే మళ్ళీ అక్కడ ఇబ్బంది అయిపోతుంది. ముఖ్యంగా మన ఆదోని దాదాపుగా ఈ ట్రాఫిక్ సమస్య ఎక్కువ విపరీతంగా ఉంది. ఆ ట్రాఫిక్ సమస్య నుంచి కూరగాయల మార్కెట్ని ఇక్కడ తీసుకొని రావడం వల్ల ఈ ఆటోలు నిలబడడానికి కానీ వెహికల్స్ రావడానికి కానీ చాలా సౌకర్యాలు ఉంటాయి. ట్రాఫిక్ కూడా తగ్గేదానికి అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో ఇది ఏది బైపాస్ రోడ్డు కూడా ఏర్పాటు చేస్తే చక్కగా మనం కంపెనీలో వచ్చి కూర్చోవచ్చు. అన్ని విధాలా ప్రజలకు కానీ అందరికీ రహదారి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా తొలగిపోతుంది. కాబట్టి ఏ ఏ ఎవరైనా కానీ ఎమ్మెల్యే గారు కానీ దయచేసి వాళ్ళు చెప్పేది మాట వినుకోకుండా రైతుల సమస్యను, వ్యాపార సమస్యను దయచేసి అర్థం చేసుకొని ఇక్కడే ఉండే మాది కొనసాగించే మాదిరి సహకారము సహాయము అందించాలని చెప్పి కోరుతూ, రైతులు కూడా ఇక్కడే ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఈ వ్యవసాయ మార్కెట్లోనే కూరగాయలు హోల్సేల్ మార్కెట్ను నిర్వహించి పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అట్లాగే ఇంకా ఎందుకంటే ఇప్పుడిప్పుడే వచ్చినారు కాబట్టి ఇక్కడ కూడా మనం సెక్రటరీ అధికారులు, మార్కెట్ అధికారుల పైన ఒత్తిడి తీసుకొని వచ్చి వాళ్ళ సహకారంతో ఇక్కడ శానిటేషన్ కానీ తర్వాత ఇంకా క్లీన్నెస్ కానీ పెట్టేదానికి ఇంకా ఎక్కువగా కృషి చేసేదానికి మనం పోరాటం చేసి అక్కడ వాళ్ళని మెప్పించి వాళ్ళ దగ్గర అధికారం నుంచి మనం చేసుకుందామని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం లక్ష్మీరెడ్డి నా పేరు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నియోజకవర్గ గౌరవ అధ్యక్షుడు, అట్లాగే ఎల్లప్ప ఆదోని నియోజకవర్గం సెక్రటరీ రైతు సంఘం.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.